Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vyshnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Vyshnavi Designers షాప్లో ఉన్నామండి. Shop No 84 and 85 వస్తుంది. అండ్ సమ్మర్ రాబోతుంది కదండి, సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And summer special collection cotton sarees అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. బడ్జెట్ రేంజ్లో cotton sarees collection share చేస్తున్నామండి. మీకు ఏ sarees నచ్చినా కూడా మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అంటే త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. sarees మాత్రం చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. sarees చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Vyshnavi Designers, shop number 84, 85, Vyshnavi complex, opposite Best Price, Mangalagiri Road, Guntur city, Andhra Pradesh లోని guntur సిటీలో మన షాప్ ఉంటుంది ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ నా ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ అదే, గూగుల్ పే నెంబర్ అదే, ఫోన్ పే నెంబర్ అదే. కింద డిస్క్రిప్షన్ లో షాప్ ఫుల్ అడ్రస్ ఉండిద్ది, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. చక్కగా షాప్ కి విజిట్ చేయండి. అప్పటికే మీకు అడ్రస్ అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను వచ్చి చక్కగా మార్కెట్ బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాను. నేను చెప్పిన విధంగానే చాలా మంది కొంచెం అర్థం కానోళ్ళు నాకు కాల్ చేస్తే నేను బయటికి వెళ్ళి రిసీవ్ చేసుకున్నా. ఈ వర్డ్ అనేది కూడా చాలా హెల్ప్ అయింది జనాలకి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు అంతా కూడా మేడం pattusarees, ఒక పక్క పెళ్లి బట్టల చీరలు, పెళ్లి పట్టు చీరలు, ఒక పక్క cotton sarees. ఇప్పుడు నేను మీకు దగదగలాడే cotton sarees చూపిస్తా, ఓకేనా?
Okay. Okay.
భగభగ మండే ఎండలకి దగదగలాడే cotton sarees caption item అయితే సూపర్.
Okay. Okay sir. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ మనం cotton sarees videos చాలా వచ్చినాయి మన షాప్ నుంచి.
హ్మ్.
యాక్చువల్గా ఇది అంతా కూడా మనది ప్రొడక్షన్ పాయింట్. అంటే ప్రొడక్షన్ పాయింట్ అంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లో తయారైద్ది, మనం ఇక్కడ సేల్ చేస్తాం. అక్కడి నుంచి వచ్చే మినిమం ప్రాఫిట్ నే మనం బేస్ చేసుకుని బిజినెస్ చేస్తాం. ప్రొడక్షన్ పాయింట్ లో కొనుక్కోవడం వల్ల వచ్చే లాభాలు అయ్యి మీకు.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ టైం చేసిన cotton sarees videos కి జనాలు బ్రహ్మరథం పట్టారు, చక్కగా షాప్కి వచ్చి కొన్నారు. కానీ జనాలు నన్ను అంతటితో వదలట్లా, అంతకు మించి అంతకు మించి అంతకు మించి అంటున్నారు. ఇంక నేనేం చేయాలి చెప్పండి? హిమాలయ పర్వతాలకు వెళ్ళి సంజీవని పర్వతం మొక్కనే తెచ్చాను, ఇంకా కావాలి అంటున్నారు. జనాలు మనం డిసప్పాయింట్ చేయలేం, ఓకేనా? రీసేలర్స్ కి నా shop best care of address, ఓకేనా?
హ్మ్.
guntur సిటీలో ఉండిద్ది షాపు.
ఓకే.
డంకాయస్ చెప్తున్నా, ఇప్పుడు వీడియోస్ చేర్చు ఆన్ రెప్ప కొడితే డిజైన్ మిస్ అయిపోతారు, ఓకేనా?
ఓకే.
రేట్స్ కూడా పబ్లిక్ గా చెప్తాను, చక్కగా స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి, షాప్ వచ్చి పర్చేస్ చేయండి. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే cotton sarees అనేది జస్ట్ ఒక part of the shop. Shop లో ఒక చిన్న పార్ట్ మాత్రమే cotton sarees ఉంటాయి.
హ్మ్.
కానీ ఈ షాప్ లో ఫ్లోర్ అంతా cotton sarees, ఇక్కడ దొరకని వస్తువు లేదు. Jaipur cotton, Jodhpur cotton, mulmul cotton, Kota cotton, ఈ విధంగా cottonsarees కి సంబంధించిన ప్రపంచాన్ని మొత్తం ఫ్లోర్ లో ఉంచాను. మేడం గారు చక్కగా వీడియోలో చూపిస్తారు, చూసుకోండి ఫ్లోర్ అంతా. మీరు డైరెక్ట్ షాప్ కి రండి. నా షాప్ పేరు Vyshnavi Designers, guntur సిటీలో ఉండిద్ది షాపు. చక్కగా పర్చేస్ చేసుకోండి. ఐటమ్ అయితే సూపర్ గా ఉన్నాయి. cottonsarees కి నా shop best care of address in Guntur city. భగభగ మండే ఎండలకు దగదగలాడే cottonsarees video తీస్తున్నాను. చక్కగా పర్చేస్ చేసుకోండి. ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో ఫాస్ట్ గా వెళ్ళిపోదాం. చక్కగా పర్చేస్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడాను ఇంతవరకు మార్కెట్ లో ఎవరు టచ్ చేయలే, ఓకేనా? అలాంటి ఐటమే నేను వీడియో తీస్తున్నాను. ఐటమ్ అయితే అదిరిపోయింది మేడం. ఇది వచ్చేసి మేడం మనకి బాతిక్ బ్యూటీ అంటారు, ఓకేనా?
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది madam, all over design batik. ఇది చూడండి, నేను గమనించుకోండి, ప్రతి చీరకి ఫోటో వచ్చేసిద్ది. ప్రతి శారీ కూడా ఈ విధంగా ప్యాక్ అయిపోయింది మేడం.
ఓకే.
ప్రతి చీరకి ఇలా ఫోటో వచ్చేసిద్ది, ఓకేనా? మీరు ఏ శారీ తీసుకుంటే ఆ కలర్ ఫోటో. దీని బ్లౌజ్ ఇది అద్భుతమైన బ్లౌజ్, అద్భుతమైన కంపెనీ, సూపర్ క్వాలిటీ.
ఓకే.
చూసారా బ్లౌజ్ కూడా ఎంత ఇచ్చాడో పన్నా, నెంబర్ 1.
అవును.
ఇప్పుడు చూపించే మొత్తం కూడా టాపెస్ట్ క్వాలిటీనే.
ఓకే.
ఐటమ్స్ డిఫరెంట్ అనమాట. cottonsarees లో ఈ ఐటమ్ బయట ఎక్కడ దొరకదు. ఇదిగోండి, ఇది పళ్ళు, ఓకేనా మేడం?
ఓకే.
పళ్ళు ఇది. ఇది వచ్చేసేసి మేడం మనకి 20 sarees ప్యాక్ వస్తాయి, ఓకేనా? 20 sarees pack, back to back, pack to pack concept.
Okay.
Design number 1, design number 2. ఇదిగోండి ఇలా వస్తాయి 20 sarees. 20 sarees copy మనకి ఇలా సీల్డ్ బండిలు వస్తాయి. మీకు సీల్డ్ తీసుకుంటే సీల్డ్ ఇచ్చేస్తాను. బరాయించలేదు సార్, కొంచెం చిన్నోళ్ళం మేమంటే ఆఫ్ కావాలంటే ఆఫ్ ఇస్తా అమ్మా.
ఓకే.
ఇందులో మేడం మనకి డిజైన్స్ వచ్చేసి 20 పీసెస్ క్యాట్లాగ్ మేడం. ఇలా వస్తాయి కలర్స్, 20 పీసెస్ బండిల్. చూడండి ఈ విధంగా కలర్స్ డిజైన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. చూడండి చాలా బాగుంది ఐటమ్ కలెక్షన్, గుడ్ కలెక్షన్. ఇది మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు. ఇది చాలా మంచి ఐటమ్. ఇవన్నీ కూడా పక్కా customized designer sarees, customized designer sarees. ఈ కాటన్స్ లో బాతిక్స్ నెంబర్ 1 కంపెనీ. ఇవన్నీ కూడా గ్యారంటీ ఇస్తాను నేను క్వాలిటీ, ఓకేనా? కంప్లైంట్ అనే పదం అయితే దూరం. 20 చీరల బ్యాగ్ మేడం. చక్కగా పర్చేస్ చేసుకోండి.
ఓకే.
ఈ విధంగా క్యాట్లాగ్ లో చూపించిన విధంగా 20 శారీస్ వచ్చేస్తాయి. సూపర్ అంటే సూపర్ అంటే అన్ని కూడా మనం ఈ వీడియో మొత్తం కూడా కంప్లీట్ wholesale వీడియో. రీసేలర్స్ చక్కగా పర్చేస్ చేసుకోండి. రేట్ ఉన్న స్క్రీన్ షాట్స్ తీసుకోనండి. చక్కగా మీకు కన్ఫ్యూజ్ లేకుండా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోండి. wholesale రేట్లకే పొందండి.
దీని ప్రైస్ ఎలా వస్తుంది సార్.
ఇదిగోండి మేడం, ఇలా ప్రతి శారీ అవుట్ఫిట్. ఓకేనా? చక్కగా 20 Saris madam, 20 saris bag ఇలా ఇస్తా.
Okay.
ఓకేనా?
Okay.
ఈ ఐటమ్ ఇంతవరకు ఎవరు టచ్ చేయలేదు, చాలా లేటెస్ట్ ఐటమ్. ఇంకోటి ఏంటంటే ఈ నెలలో ఇవాళ వచ్చిన ఐటమ్.
Okay.
ఓకేనా? ఇవాళ వచ్చిన ఐటమ్ సూపర్ కలెక్షన్. ఈ 20 sarees ప్యాక్ వస్తుంది. చక్కగా పర్చేస్ చేసుకోండి. 380 రూపాయలు ఈచ్ శారీ, 380 రూపాయలు మేడం. sarees 20 sarees వస్తాయి, సూపర్ గా ఉంటది. ఇది డిజైన్ నెంబర్ 1 మేడం. ఈ ఇప్పుడు ఇంకొక అద్భుతమైన డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. కలర్స్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి, సూపర్ కలర్స్ మేడం ఇవన్నీ కూడాను. షాప్ కి లైవ్ లో వచ్చి చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. Every colour highlight, every design సూపరే. ఏ కలర్ కూడా మీకు ఆగదు. 20 sarees తీసుకుని వెళ్తే మీ దగ్గర లాక్కొని వెళ్ళిపోతారు. మరీ మరీ చెప్తున్నా, Collection అయితే లాక్కొని వెళ్ళిపోవాల్సిందే.
Okay.
ఈ డిజైన్స్ అన్ని కూడా 2024 ఫిబ్రవరి 25వ తారీఖు వచ్చిన డిజైన్స్.
Okay.
ఓకేనా? డేట్ తో సహా చెప్తున్నాను. చక్కగా పర్చేస్ చేసుకోండి, మంచి హోల్సేల్ రేట్లకే పొందండి.
Okay sir.
Madam ఇప్పుడు చూపించిన డిజైన్ నాకైతే అసలు మైండ్ బ్లాక్ అనమాట. ఇది కూడా సేమ్ మేడం, మనకి 20 sarees కాంబో. ఓకేనా? 20 చీరల ప్యాక్ మేడం. క్వాలిటీ అయితే సూపర్. ఇవన్నీ కూడా తమన్నా కాటన్ అంటారు మేడం. ఇది కూడా సేమ్ మనకి శారీ విత్ బ్లౌజ్ వచ్చేసిద్ది. ఇది కూడా సేమ్ క్యాట్లాకే. ఒక శారీ ఓపెన్ చేసి చూస్తాను చూడండి. ఈ విధంగా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది పళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? అద్దిరిపోతుంది శారీ, మామూలుగా లేదు. ఇవన్నీ కూడా designer sarees. Cotton sarees లో ఇంత డెప్త్ డిజైన్స్ కావాలి అంటే vyshnavi designers కి రావాలి. ఇదిగోండి మేడం బ్లౌజ్ అదిరిపోతుంది. దీని కలర్స్ చూస్తాను చూడండి, సూపర్ గా ఉంటాయి. ఇది కూడా సేమ్ ప్రతి చీరకి ఈ విధంగా అవుట్ఫిట్ ఇచ్చేస్తాడు. ఎవ్రీ శారీకి అవుట్ఫిట్ అండ్ మీకు ఇలా 20 sarees ప్యాక్. ఇవ్వండి కలర్స్ చూస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి కలర్స్ వస్తాయి. ఓకేనా? డిజైన్స్ కలర్స్ సూపర్ ఉంటాయి. మీరు శారీ అమ్మారంటే మాత్రం ఎవరైనా సరే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. మంచి కలెక్షన్ ఇవి. మార్కెట్లో ఎక్కడా కూడా ఇలాంటి కలెక్షన్ లేదు. క్వాలిటీలు అయితే సూపర్ గ్యారంటీ అనమాట. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసింది, నెంబర్ 1 కంపెనీ. ప్రతి చీరకి అవుట్ఫిట్ వచ్చేస్తుంది. ఆ విధంగానే చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి గ్రే కలర్, ఇది మెంతి కలర్, ఇది ఎల్లో, మస్టర్డ్ ఎల్లో. ఇది కనుక గమనించినట్టయితే ఆనియన్ కలర్. ఓకేనా? Super colours. Cotton sarees ఇలాంటి వెరైటీ కావాలి అంటే one and only shop Vyshnavi designers మాత్రమే. బ్రిక్ కలర్ చూసారా మేడం, గ్రీన్. ఇవ్వండి సేమ్ ఏంటంటేనండి 1 2 3 4 5 6 7 8 9 10 10 sarees వస్తాయి ప్యాక్ కి. ఓకేనా? ఇందులో మనకి 20 వస్తాయి. 10 కావాలంటే నేను ఇచ్చేస్తా. ఓకేనా? ఇదిగోండి సేమ్ కలర్స్ డబల్ రిపీట్ అయితే 10 sarees సెట్, 2 సెట్స్ వస్తాయి ఒక బ్యాగ్ లో. ఓకేనా? చక్కగా పర్చేస్ చేసుకోండి ఈ విధంగా.
సేమ్ డబల్ సెట్. ఎవరికి ఎన్ని sarees కావాలన్నా సరే ఇబ్బంది ఏం లేదు. మీరు వీడియో చూసి కనుక షాప్కి వచ్చారంటే స్టాక్ లేదనే సమస్య లేదు. స్టాకు క్వాంటిటీ ఫుల్గా చేతిలో పెట్టుకుంటేనే వీడియో తీస్తాను, అది మాత్రం గమనించుకోండి. guntur సిటీలో ఉంటుంది షాపు. చక్కగా షాప్కి విజిట్ చేయండి. 20 sarees pack bundle వస్తుంది. 10 కావాలన్నా ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. హాఫ్ సెట్ కూడా అవైలబుల్. ఇంకొక అద్భుతమైన డిజైన్ పరిచయం చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్నట్టు ఈ శారీ రేట్ చెప్పాలా మర్చిపోయా, ఓకేనా? దీని రేటు వచ్చేసేసి మనకి కేవలం 430 రూపాయలు. ఈచ్ శారీ 430 రూపీస్. మీరు 10 చీరలు కావాలంటే 4300 రూపాయలు పడిద్దండి. ఎవరికైనా సరే షిప్పింగ్ కావాలంటే షిప్పింగ్, కొరియర్ కావాలంటే కొరియర్ చేస్తా. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. ఎవరైనా సరే బస్సుకి కావాలంటే ట్రాన్స్పోర్ట్ బస్కి ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. బస్కి ఇస్తేనేమో మీరు బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ట్రాన్స్పోర్ట్కి ఇస్తే మన ట్రాన్స్పోర్ట్కి ఇస్తా, కొరియర్ చేయమన్నా కొరియర్ చేస్తా. దేని రేట్ దానిదే. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి, బస్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. మరీ మరీ చెప్తున్నాను, ఇది చక్కగా మీకు డైరెక్ట్ రేటు చక్కగా పర్చేస్ చేసుకోండి. 430 రూపాయలు ఒక్క చీర రేటు మాత్రమే. 10 sarees తీసుకోవాలి. 20 sarees కావాలన్నా ఇస్తాను, 10 కావాలన్నా ఇస్తాను. ఇంకొక అద్భుతమైన డిజైన్లోకి వెళ్ళిపోదాం చూడండి friends. Super hit design friends ఇది. నేను కూడా చాలా స్టన్ అయ్యాను అనమాట డిజైన్స్. ఇవ్వండి, వర్లీ కాటన్ అంటారు ఇది, ఓకేనా? వర్లీ కాటన్. ఇది వచ్చేసి పల్లో. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వర్లీ డిజైన్ వస్తుంది. ఇది చాలా famous design, pen Kalamkari designs అని కూడా అమ్ముకోవచ్చు మనం. ఈ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఈ విధంగా అవుట్ఫిట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ప్రతి చీరకి అవుట్ఫిట్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఓకేనా ఫ్రెండ్స్? క్లారిటీగా చూపిస్తున్నాను, ఇబ్బంది ఏం లేదు. ఇందులో మనకి 12 రంగులు వస్తాయి ఫ్రెండ్స్. 12 కలర్స్. స్నఫ్ కలర్, ఓకేనా? నెమిలి పింఛం కలర్, ఆనంద colour, wine colour, wine shade, రత్నావళి కలర్, ఓకేనా? ఎమరాళ్ళ పచ్చ, పెసర గ్రీన్ డార్క్, బాటిల్ గ్రీన్, పెసర గ్రీన్ లో light shade, gold colour, maroon colour. ఈ విధంగా మనకి ఇందులో 12 రంగులు చార్ట్, 12 కలర్స్ ఇలా బ్యాగ్ లో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇదంతా కూడాను ఈజీగా మనం 650 అమ్ముకోవచ్చు. నేను మాత్రం మీకు ఇచ్చే రేటు మన ఛానల్ చూస్తున్న కస్టమర్స్ కోసం, మీ ఛానల్ కోసం, నా షాప్ కోసం నేను దీన్ని ఇవ్వగలిగే రేటు 430 రూపాయలు సెట్ టు సెట్ రేట్, ఓకేనా? సెట్ టు సెట్ ఇచ్చే రేట్స్ అన్ని కూడాను wholesale వీడియో ఇది. చక్కగా పర్చేస్ చేసుకోండి, హ్యాపీగా పొందండి. మంచి కలెక్షన్ ఇది. వీడియోలో మాత్రం ఇది కూడా సూపర్ గా ఉంది. క్వాలిటీ అయితే అసలు no compromise, number 1 quality, number 1 product తో వీడియో చేస్తున్నాను. చక్కగా కన్ఫ్యూజ్ లేకుండా పర్చేస్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? 430 రూపాయలు ఒక్క చీర రేటు. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి, షిప్పింగ్ ఛార్జెస్ అయ్యి అది మీకు ఎలా కావాలంటే అలా చేసి పెడతానని చెప్పాను, మళ్ళా కూడా చెప్తున్నాను. ఇంకొక అద్భుతమైన డిజైన్ కూడా పరిచయం చేస్తాను చూడండి మేడం. భగభగ మండే కాటన్ చీరలకి దగదగలాడే కాటన్ చీరలు అని చెప్పి ఊరకనే కాదు చెప్పింది. క్లాత్ చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది శారీ.
ఎక్సలెంట్ కలెక్షన్ ఇది. ఇది కూడా సేమ్ మనకి శారీ విత్ బ్లౌజ్ రన్ అయిపోయింది. ప్రతి బ్లౌజ్ కూడాను శారీ రెండో పొరలో ఇలా ఉంటది.
Okay.
ఓకేనా? చీర జాకెట్ ఇప్పుడు వీడియోలు అన్ని కూడా వితౌట్ బ్లౌజ్ చూపించట్లా, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి మేడం 30 sarees ప్యాక్ వస్తుంది, 20 sarees ప్యాక్ సారీ.
Okay.
ఈ విధంగా డిజైన్స్ వచ్చేస్తాయి, కలర్స్. ఎవరికైనా కావాలంటే 10 కావాలంటే 10 ఇస్తాను, ఎవరు కూడా వరి అవ్వద్దు.
Completely అన్నీ కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
వైట్ బ్యాక్గ్రౌండ్ మీద చాలా మంది అడుగుతున్నారు మేడం నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి చాలా మంది వైట్ బ్యాక్గ్రౌండ్ మీద అడిగారు.
Okay.
వాళ్ళకి వీడియో చూస్తే అసలు ఒక గొప్ప గిఫ్ట్ లాంటిది. అసలు సూపర్గా ఉంది కలెక్షన్. వైట్ sarees మార్కెట్లో లేవు, ఫుల్ డిమాండ్. Vyshnavi Designers లోనే దొరుకుతాయి. వీడియో చూసిన వెంటనే షాప్కి రండి, ఆన్లైన్ మీద డిపెండ్ అవ్వద్దు. షాప్ రష్గా ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి, రేటు ఉన్నాయి, చక్కగా wholesale రేటుగా పొందేసేయండి. ఓకేనా? ఇదంతా కూడా పక్కా wholesale వీడియో. రిటైల్ కావాలంటే ఏ శారీకైనా సరే 50 రూపీస్ ఎక్స్ట్రా మేడం.
Okay.
ఓకేనా? రిటైల్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా. చక్కగా పర్చేస్ చేసుకోండి. ఈ విధంగా 20 sarees వస్తాయి. 20 20 తీసుకోండి, చాలా బాగుంటుంది. కేవలం 380 రూపాయలు, 380 rupees ఒక చీర రేటు మేడం.
Okay.
ఎవరికి ఎన్ని కావాలన్నా ఇస్తాను అంటే, బట్ ఎన్ని కావాలంటే అన్ని అంటే ఇందులో 10 కావాలి, దీనికి ముందు వాటిలో 10 కావాలి అని అంటే ఇస్తా. వీడియో మొత్తంలో ఏమైనా సరే 10 10 కావాలంటే ఇచ్చేస్తానని చెప్పి చెప్తున్నా. ఓకేనా?
Okay sir.
380 రూపాయలు. Bumper Hit designs, బయట మార్కెట్లో ఎక్కడా లేవు.
Okay.
వీడియోని వాచ్ చేస్తాను ఉండండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంకో డిజైన్ ఉంది చూపిస్తాను చూడండి మేడం. అసలు ఇప్పుడు ఈ వీడియోలో అసలు రేట్ చెప్తాను, మీకు మైండ్ బ్లాక్ అయిపోవాల్సింది. శారీ ఈ రేటుకి మీరు ఎలా ఇస్తున్నారు సార్ అని చెప్పి అనాలి అంతే, అందులో డౌట్ లేదు. క్లాత్ వచ్చేసి భక్తి కాటన్ అంటారు మేడం. శారీ Designs వచ్చేసి 20 ప్యాక్ బండిల్.
Okay. Okay.
ఓకేనా? ఇది పల్లో, ఇగండి పల్లో. ఓకేనా? సూపర్గా ఉంది ఐటమ్. ఇది కూడా సేమ్ విత్ బ్లౌజ్.
Okay.
నేను ఈ రేంజ్లో మీకు 2 క్యాటలాగ్స్ ఇస్తా, ఒకే క్యాటలాగ్ కాదు. ఇగోండి ఇది బ్లౌజ్. అసలు Rate చెప్తే నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని చెప్పి ఎగబడాలన్నమాట.
Okay.
ఇదంతా కూడా కంప్లీట్ wholesale వీడియో అని చెప్పి ఫస్ట్ చెప్పేసా. మీకు 20 to 20 తీసుకోకపోతే 10 10 కావాలంటే ఇస్తా, ఓకే, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని complete wholesale video. Singles ఎవరికైనా కావాలంటే మాత్రం శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా.
Okay.
దయచేసి దాని wholesale వీడియోకి రిటైల్తో లింక్ పెట్టద్దు ప్లీజ్.
Okay. Okay.
ఓకేనా? ఈ విధంగా డిజైన్స్ వస్తాయి మేడం. 20 ప్యాక్. అసలు ప్రతి శారీ హైలైట్ అయినమాట, ఎవ్రీ కలర్ హైలైట్. ఇదంతా కూడా ప్రొడక్షన్ పాయింట్ నుంచి వచ్చే డిజైన్స్.
Okay.
చక్కగా కళ్ళ కద్దుకొని పర్చేస్ చేసుకోవచ్చు. guntur సిటీలో షాప్ ఉండిద్ది. రేట్ ఉన్న స్క్రీన్ షాట్స్ తీసుకోనండి, wholesale రేట్లు వచ్చేసేసి పర్చేస్ చేసేసుకోండి. ఇంత గొప్ప కలెక్షన్ మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు. cottonsarees ఎక్కడైనా సరే మీకు జస్ట్ ఒక పార్ట్ ఆఫ్ the shop అంతే. ఒక ఫ్లోర్ అంతా cottonsarees ఎవరి దగ్గర ఉండవు. ఇండియాలో ఉన్న బిగ్గెస్ట్ కంపెనీలన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. చక్కగా పర్చేస్ చేసుకోండి. కలర్స్ చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇన్ని కలర్స్ ఒక చోట చూడాలి అంటే ఒక cottonsarees వీడియోకే సాధ్యం. సిల్క్ sarees అయినా సరే 6 రంగులే వస్తాయి, ఫ్యాన్సీ sarees అయినా సరే 4 రంగులే వస్తాయి. 20 రంగులు మీరు ఒక చోట చూడాలి అంటే ఒక కాటన్ చీరలకే సాధ్యం.
లేడీస్ కి ఎండాకాలం వచ్చిందంటే కావాల్సిందే cotton sarees. Cotton sarees కి నాకు మేడం నాకు తెలిసి చాలా బోల్డ్ నుంచి వచ్చారు. మన ఆంధ్ర, తెలంగాణ, సారీ కర్ణాటక, ఈవెన్ మనకి ఇటు పక్క వైజాగ్ సైడ్ బొబ్బిలి అటువైపు నుంచి కూడా చాలా మంది మన దగ్గర, విజయనగరం అటు సైడ్ నుంచి కూడా వచ్చారు.
హ్మ్. Okay.
మన దగ్గర పర్చేస్ చేసుకొని వెళ్ళారు. కాటన్ శారీస్ కి మంచి లాభాన్ని వాళ్ళు పొందారు. ఇవన్నీ కూడా డైరెక్ట్ ప్రొడక్షన్ పాయింట్ నుంచి వచ్చే రేట్లు అని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. 20 రంగుల బ్యాగ్ చూపించాను మేడం.
Okay.
20-20 తీసుకోండి, 300కి ఇస్తా.
Oh!
ఓకేనా?
Okay.
Only 300 rupees with blouse sari, చీరా జాకెట్ 300 రూపాయలు. ఇది ఒక క్యాట్లాగ్, ఇది ఒక క్యాట్లాగ్ ఫ్రెండ్స్.
Pattern అయితే చాలా బాగుంది friends. Okay.
ఇప్పుడు మీకు ఇదే రేట్లో ఇదే 300కి ఇంకో క్యాట్లాగ్ ఇస్తాను. అసలు మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు సార్ అనాలా, అంతే.
Okay.
అలాంటి ఐటమ్ ఇది. 20 రంగుల శారీస్ ఒక చోట చూపించాను, చక్కగా పర్చేస్ చేసుకోండి. 20 కొనలేరండి, కొంచెం కెపాసిటీ తక్కువ ఉందంటే 10 10 నేను ఇస్తానని చెప్పి మాటిస్తున్నా. ఓకేనా?
Okay sir.
మరొక అద్భుతమైన డిజైన్ చూపిస్తాను చూడండి.
ఓకే.
ఏంటన్నా డిజైన్స్ అన్న ఇస్తున్నాను చూడండి అన్న, సూపర్ డిజైన్స్ ఇస్తాను చెప్పాను కదా అన్న. ఇది కూడా సేమ్ 300 రూపీస్ అని చెప్పి ఇంక రేటు గురించి మీకు వరి ఎందుకు, ఓకేనా? ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది నాన్న, చాలా బాగుంటది.
Okay.
బ్లౌజ్ ఎక్కడ ఇరుక్కుంది, ఇబ్బంది ఏం లేదు. డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇది ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నాన్న చూడండి. ఇదిగోండి బ్లౌజ్ ఎక్కడో ఎత్తుకున్నా ఇక్కడే ఉంది.
Okay.
సారీ, కుమారి ఆంటీని తలుచుకునేసరికి బ్లౌజ్ ఎక్కడుంది కూడా మర్చిపోయాం మనం. ఇదిగోండి Madam, sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది చక్కగా.
Okay.
ఇగోండి ఇది పళ్ళు, ఓకేనా?
Okay.
Designs అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి నాన్న, చక్కగా పర్చేస్ చేసుకోండి. దీని రేటు అసలు ఎవరు ఊహించలేని రేటు. 30 sarees ప్యాక్ వస్తుంది నాన్న. 30 sarees తీసుకోండి, కేవలం మీకు 300 రూపీస్కి ఇచ్చేస్తాను నాన్న.
Okay. 300 రూపీసా సార్?
300 రూపీస్, 300 రూపాయలకి ఈచ్ శారీ ఇచ్చేసాను నాన్న. ఎవరికి ఎన్ని కావాలో చెప్పండి, ఇస్తాను. ఓకేనా?
ఓకే. సింగిల్ శారీ ఉంటుందా సార్?
సింగిల్ 50 ఎక్స్ట్రా నాన్న, సింగిల్ 50 ఎక్స్ట్రా.
సింగిల్. ఓ! కుమారి ఆంటీ వచ్చేసారా ఇక్కడికి ఇప్పుడు?
ఓకేనా? వస్తారు కుమారి అంటే జస్ట్ ఫ్రెండ్లీగా జోక్ ఇది అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ వీడియోలో చిన్న ఫన్నీ పాయింట్ అంతేనా.
Okay. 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 ఆ!
దీన్ని మర్చిపోండి నాన్న, ఇంకా మామూలు వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay. Okay sir.
Colours చూడండి చాలా బాగున్నాయి అన్ని కూడాను. క్లాస్ కలర్స్ ఇచ్చేసారు, క్లాస్ కలర్స్, సూపర్ కలర్స్ ఇవి అద్భుతంగా ఉంది. నేను కూడా వెళ్ళాను కుమారి ఆంటీ దగ్గరికి, వెళ్ళి ఫుడ్ తిన్నాను, చాలా బాగుంది.
Okay.
అందుకనే గుర్తొచ్చారు, అందుకనే వీడియో తీస్తున్నాను. చక్కగా పర్చేస్ చేసుకోండి.
Okay.
20 sarees pack madam.
Okay. Designs అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
2020 cricket మ్యాచే, 2020 టోర్నమెంట్ కూడా మనకి రాదనమాట. అంత మంచి కలెక్షన్. ఇవి శారీస్ తీసుకెళ్లారంటే మీరు గాల్లో ఎగరేసి అమ్మచ్చు.
చీర.
ప్రతి డిజైన్ కూడా హైలైట్ గా ఉంది. ఒక డిజైన్ కి ఒక డిజైన్ సంబంధం లేదు.
ఇదంతా కూడా కంప్లీట్ wholesale video మేడం.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
మరీ మరీ చెప్తున్నాను, wholesale వీడియో.
Okay.
నేను 20 sarees వస్తే 10 అయితే ఇవ్వగలుగుతా.
Okay.
Singles 2 sarees కావాలంటే మాత్రం ఈ శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా పడింది.
Okay sir.
ఓకేనా? guntur సిటీలో ఉంది షాపు. చక్కగా వివరం చెప్తున్నాను, డిజైన్స్ అన్ని వీడియోలో చూస్తున్నాను.
Okay.
స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసి పర్చేస్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఫాస్ట్ పర్చేస్ అనమాట, అసలు కళ్ళకు అద్దుకొని కొనుక్కోవచ్చు.
Okay.
ఓకేనా?
ఓకే.
ఇంకొక అద్భుతమైన డిజైన్ కూడా చూస్తాను చూడండి మేడం. అద్దకం కాటన్ చీర కట్టుకుంటే బద్ధకం మొత్తం వదిలిపోయింది. అలాంటి ఐటమ్ ఇది.
Okay.
ఎలా ఉంటదంటే క్వాలిటీ అలా ఉంటది. అసలు ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. చీర అయితే అసలు కేకో కేకస్తే కేకబ్బేహ అనమాట.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
అసలు ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. నేను ఫస్టే చెప్పాను, భగభగ మండే ఎండలకి దగదగలాడే కాటన్ చీరలు అని చెప్పి. పల్లో మేడం, శారీ మొత్తం కూడాను మేడం ఇవన్నీ డై ప్రింట్స్.
ఓకే. కాంట్రాస్ట్ కాంబినేషన్ పళ్ళు వచ్చేసింది. Okay.
ఓకేనా? ఇవన్నీ కూడా అద్దకం prints, guarantee Quality, comfort ఉంటుంది శారీ.
Okay.
బ్లౌజ్ కూడా వచ్చేసింది మేడం, ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే.
ఓకేనా? వీడియో కొంచెం ఫాస్ట్గా లాగుదాం, డిజైన్స్ ఎక్కువ చూడొచ్చు మీరు. ఇందులో కూడా Same మనకి 20-20 ప్యాక్ మేడం.
Okay.
ఎల్లో కలర్, పళ్ళపొడి colour, brick colour, grey colour, lavender shade, purple pink, gold colour, Lux green colour, orange colour, నెమలి పింఛం కలర్, పెసర కలర్, మంచి టమాటా shade, grey colour and brick colour and పెసర green dark colour and maroon colour and parrot green colour and royal blue and golden yellow with blue green combination.
Wow. Okay. Okay.
ఈ విధంగా 20-20 ప్యాక్ తీసుకోండి.
Okay.
ఈచ్ శారీ 400 రూపీస్కి పొందండి.
Okay.
Rate వింటున్నారా? 400 రూపాయలు ఒక్క చీర రేటు.
Okay sir.
ఓకేనా? 20-20 తీసుకోవాలి. బరాయించలేదు సార్ అంటే 10 అని ఇస్తాను. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ప్యాక్ ప్యాక్ తీసుకోండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. కంప్లీట్ wholesale వీడియో ఇది. ఎవరైనా సరే ఓటీఆర్ ఆ వీడియో చూసి డిసప్పాయింట్ అయ్యి అబ్బా అయ్యే వాళ్ళు ఉంటారు కదా.
Combination అయితే కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చినాయి, చాలా లవ్లీగా ఉన్నాయి.
సింగిల్స్ ఎవరికైనా కావాలంటే శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా పడిద్ది అని చెప్పి మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్. సింగిల్స్ కూడా ఇద్దాం, ప్రయత్నిద్దాం ఇవ్వడానికి. వాళ్ళు ఏం చేయాలంటే నాకు వాట్సాప్ పెట్టేసేయండి, నేను ఖాళీగా ఉన్న టైంలో చెక్ చేసుకుని వాళ్ళకి రిప్లై ఇస్తా. ఓకేనా?
ఓకే.
మధుబాని బాతిక్ అంటారు ఇది. ఇవన్నీ కూడాను మనకి బాతిక్ ప్రింట్స్ వస్తాయి.
Okay.
ఓకేనా? శారీలో గమనిస్తే మనకి ఇది కూడా సేమ్ Mulmul mix.
Okay.
శారీలో కనుక మీరు గమనించినట్టే ఇది కూడా మనకి అడ్డ లైన్స్ ఇచ్చేసాడు.
Okay.
ఓకేనా?
Self డోరియా.
శారీలో సెల్ఫ్ లైన్స్.
ఓకే.
చీర కట్టుకుంటే స్టైల్ గా కనబడతారు. వీడియోలో రేట్ చెప్పడం వల్ల రీసేలర్స్ కి మంచి బెనిఫిట్. ఎందుకంటే వాళ్ళు ఈ చీర ఎంత చెప్తారని భయపడేది పని ఉండదు. ఇది Blouse madam.
Okay.
ఓకేనా? చక్కగా పర్చేస్ చేసుకుని ఇంకా జిఎస్టీ అంటూ ఏమీ ఉండదు.
Okay sir.
ఓకేనా? జిఎస్టీతో కలిపే చెప్పేస్తున్నా మీకు. మళ్ళీ 5% జిఎస్టీ అనేది సపరేట్గా తీసుకొని అని చెప్తున్నా. ఇది కూడా సేమ్ అవుట్ఫిట్ వచ్చేసింది ప్రతి చీరకి.
Okay.
ఇవన్నీ కూడాను మనకి madam?
Half and half style వచ్చేసింది సార్ ఇది Half and half style వచ్చేసిందా?
అన్ని డిజైన్స్ వస్తాయి madam. Half and half style అలానేం కాదు, ఒక్కొక్క శారీ అలా ఇస్తాడు అంతే, ఏం లేదు.
Okay. Okay.
ఇగోండి ఇందులో కలర్స్ డిజైన్స్ చూడండి. ఇవి కూడా కావాలంటే 20 వచ్చినాయి, 10 కావాలంటే ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. హోల్సేల్ రేటుకే ఈ విధంగా డిజైన్స్ వస్తాయి.
Okay.
మధుబాని బాతిక్ అంటారు దీన్ని, ఓకేనా? ఫస్ట్ లో ఒక ఐటమ్ చూపించాం, అది వేరు, ఇది వేరు.
Okay.
ఈ Concept వేరు, ఆ కాన్సెప్ట్ వేరు, ఈ ఐటమ్ వేరు, ఆ ఐటమ్ వేరు, ఈ క్లాత్ వేరు, ఆ క్లాత్ వేరు.
Okay.
దీని రేటు కూడా మేడం నేను యాక్చువల్ గా 450 ఇది అమ్మాలి.
Okay.
మీ ఛానల్ కోసం, నా షాప్ కోసం, నా ఛానల్ కోసం, మన షాప్ కస్టమర్స్ కోసం నేను దీన్ని కేవలం 400 రూపాయలు చేసి ఇచ్చేస్తాను.
Okay.
Each sari 400 rupees కి అవైలబిలిటీలో ఉంచేసాను. కలర్స్, డిజైన్స్ నాకు తెలిసి మండే ఎండల్ని తట్టుకోవాలి అంటే, భగభగ మండే ఎండల్ని తట్టుకోవాలంటే ఇలాంటి దగదగలాడే కాటన్ శారీస్ కట్టాల్సిందే. మీరు శారీకి ఈజీగా 100 రూపీస్ నుంచి 150 ప్రాఫిట్ వస్తుంది. నేనేం వందల వందల వేలకు వేలు వస్తాయని చెప్పట్లా.
Okay.
100 రూపాయలు చీరకి లాభాన్ని వేసుకొని చేయండి, మిమ్మల్ని దేవతను చూసినట్టు చూస్తారు. నేను మాత్రం చీరకి 10 వేసుకొని ఇవ్వాలి, అప్పుడే వ్యాపారం అనేది బాగుంటుంది. తక్కువ మార్జిన్ చేయండి, ఎక్కువ సేల్స్ చేయండి. రీసేలర్స్ చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎవరికి ఎన్ని బ్యాగులు కావాలన్నా ఇస్తా.
Okay.
Content stock ఉంటేనే, నేను కంటెంట్ ఉంటేనే వీడియో తీస్తా, లేకపోతే వీడియో తీయను, ఓకేనా? అయ్యో వీడియో చూశాను సార్, షాప్కి వస్తే స్టాక్ లేదండి, ఈ మాట అనేది ఉండదు. మీరు ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చినా సరే. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇప్పుడు వీడియోలో చూపించిన ఈ షాప్కి వస్తే ఇంకా చూపించిన చాలా ఉంటాయి, అవి కూడా చూపిస్తా, ఓకేనా?
Okay.
Visit చేయండి.
Okay.
మీరు ఏ సరౌండింగ్ ఏ ఊరైనా సరే షాప్కి రండి. guntur సరౌండింగ్ లో వాళ్ళనేం కాదు, చాలా మంది వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. బళ్ళారి, ఇటుపక్క కర్ణాటక, ఇటుపక్క తెలంగాణ, ఆంధ్ర, చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుంచి కూడా వచ్చేస్తున్నారు మనకి. చక్కగా ఒడిస్సా నుంచి కూడా వచ్చారు మేడం. ఒడిస్సా నుంచి కస్టమర్స్ వచ్చారు.
Okay.
వాళ్ళకి ఏదో సమ్ ఫంక్షన్ ఉంటే వచ్చారు, షాప్ కి విజిట్ చేశారు. వీడియోలో చూస్తుంటారు మన షాప్ ని. సార్ మీరు వీడియోలో చూపించేది కొద్దిగా, షాప్కి వస్తే చాలా ఉన్నాయి సార్ అని చెప్పి అద్భుతంగా వాళ్ళు పర్చేస్ చేసుకుని వెళ్ళారు. ఇది కూడా సేమ్ ఈ విధంగా 20 sarees ప్యాక్ ఇలా వస్తుంది madam.
Okay.
400 rupees each sari.
Okay sir.
Mulmul cotton కింద అమ్ముకోండి. ఇది మల్మల్ మిక్సింగే అంతే, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. అంటే ప్యూర్ Mulmul అంటే మల్మల్ అనే చెప్పి అమ్ముకోవాలి, ఇబ్బంది ఏం లేదు.
Okay sir. Okay sir.
400 రూపాయలు ఒక చీర రేటు, ఓకేనా?
Okay sir.